శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం నలభై మూడవ శ్లోకం. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరః శక్తిమతాం శ్రేష్ఠ ధర్మో ధర్మ విదుత్తమః. రామో విరామో విరజో. రామః అంటే నిత్యానంద చైతన్యంలో సదా రమించువాడు. విరామః సకల జీవులకు విశ్రాంతి స్థానమైన వాడు. విరజః అంటే విషయవాంఛలు లేనివాడు. మార్గః అంటే మోక్షమునకు మార్గము తానైనవాడు. నేయః అంటే ఆత్మజ్ఞానము ద్వారా జీవులను నడిపించువాడు. నయః అంటే జీవులను నడిపించి పరమపద స్థితికి కొనిపోవువాడు. అనయః తనను నడుపువాడు మరొకడు లేనివాడు. వీరః అంటే పరాక్రమశాలి అయినవాడు. శక్తిమతాం శ్రేష్ఠ అంటే శక్తిమంతులలో శ్రేష్ఠుడైన భగవానుడు. ధర్మః అంటే ధర్మస్వరూపుడు. ధర్మ విదుత్తమః అంటే ధర్మము నెరింగిన వారిలో శ్రేష్ఠుడు అని. ఈ శ్లోకంలో మనకి మూడు వందల తొంభై నాలుగో నామం నుంచి నాలుగు వందల నాలుగో నామం వరకు తెలియచేసి ఉన్నారు. రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరః శక్తిమతాం శ్రేష్ఠ ధర్మో ధర్మ విదుత్తమః అంటే రమింపచేయువాడు, నిత్యానంద చైతన్యంలో సదా రమించువాడు, తనయందే సకల జీవులను విరామమునందుట కలవాడు, సకల జీవులకు విశ్రాంతి స్థానమైనవాడు, విషయములను సేవించుట ఎందలి ఆసక్తి నశించినట్టివాడు, విషయవాంఛలు లేనివాడు, నిర్దోషమైన మార్గములు చూపువాడు, మోక్షమునకు మార్గము తానైనవాడు, నియమింపదగినవాడు, తగిన వారికి అణిగి ఉండువాడు, ఆత్మజ్ఞానము ద్వారా జీవులను నడిపించువాడు. అంతేకాదు, ఆకర్షింపబడి ఆశ్రయించువాడు, జీవులను నడిపించి పరమపద స్థితికి కొనిపోవువాడు, మృదుత్వం లేనివాడు, తనను నడుపువాడు మరొకడు లేనివాడు, శత్రువులు పారిపోవునట్లు చేయువాడు, పరాక్రమశాలి అయినవాడు, ఇంకా దేవతలచే మిక్కిలి కొనియాడబడినవాడు, శక్తిమంతులలో శ్రేష్ఠుడైన భగవానుడు, ధర్మముల చేత ఆరాధింపబడువాడు, ధర్మస్వరూపుడు, ప్రతి ఒక్కరికి ధర్మముల గురించి విశదీకరించువాడు, ధర్మము నెరింగిన వారిలో శ్రేష్ఠుడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.